నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి అలాగే ఇతర దేశాలకు డబ్బులు పంపించాలంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించాల్సి ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రత్యామ్నాయ చెల్లింపుల ద్వారా ఇండియాకు కావచ్చు, ఈజిప్టుకు కావచ్చు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, నేపాల్, ఇలా శ్రీలంక, ఏ ఏ దేశాలు ఉన్నాయో, ఫిలిప్పీన్ కావచ్చు, ఆయా దేశాలకు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా డబ్బులు పంపిస్తూ ఉన్నారు. అటువంటి ముఠాను చూసుకుంటే బ్లాక్ మార్కెట్లోని ఒక ముఠానైతే పోలీసు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే ప్రత్యామ్నాయ చెల్లింపుల ముఠాలో నిందితులుగా ఉన్న ఒక కువైటీ పౌరుడితో సహా ఆరు మంది ఈజిప్టియన్లను అరెస్టు చేసి నిర్బంధించాలని చెప్పేసి కువైట్ న్యాయమూర్తి గారు ఆదేశాలు జారీ చేశారు. క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో General Department for Combating Terrorism and Money Laundering చేసిన దర్యాప్తు తర్వాత ఆకస్మిక దాడి తర్వాత ఈ యొక్క అరెస్టు జరిగిందని చెప్పేసి, నిధుల తరలింపును ట్రాక్ చేసిన తర్వాత నిందితులు అనేక సోదర మరియు స్నేహపూర్వక దేశాలలో అనేక మంది వ్యాపారులను సమన్వయం చేసుకోవడం ద్వారా బహుళ క్రిమినల్ నేరాలకు పాల్పడినట్టు ఖచ్చితమైన భద్రతా దర్యాప్తులో వెల్లడైంది. ఫలితంగా ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందని చెప్పేసి ఆ దేశాల బ్యాంకింగ్ వ్యవస్థలు కువైట్ దేశం పైన విశ్వాసాన్ని దెబ్బతీసిందని చెప్పేసి, బ్లాక్ మార్కెట్ ద్వారా వీళ్ళు డబ్బులు పంపించడం ద్వారా మనం చూసుకుంటే కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థ, ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలు దెబ్బతిన్నాయని చెప్పేసి, దీంతో ఇంకా చేసేదేమీ లేక పూర్తిగా వాళ్ళపైన నిఘా ఉంచి వాళ్ళ నిధులను వాళ్ళ నిధులను ట్రాక్ చేసిన తర్వాత వాళ్ళని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు మీరు బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బులు పంపించద్దండి అన్న. ఎందుకంటే దేశానికి సేవ చేసే అవకాశం కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులకు ఉందన్నమాట. మన దేశ ఆర్థిక వ్యవస్థకు మనం ఏమైనా తోడ్పడాలంటే కానీ మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా డబ్బు పంపించడం ద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థకు విదేశీ మారక ద్రవ్యం ఏదైతే ఉందో దానికి తోడ్పడిన వాళ్ళం అవుతాము. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.